ఇంట్లో శివార్చన చేసుకోవాలన్న కోరిక చాలా మందికి ఉంటుంది. ఏ వస్తువు లేదా పదార్థంతో చేసినా శివలింగాన్ని అర్చించాలి అనేది పెద్ద సందేహం. దీనికి నిర్ణయ సింధులో శాస్త్ర ప్రమాణాలున్నాయి. మట్టి, భస్మం, ఆవు పేడ, పిండి, రాగి, కంచు వీటిలో దేంతో అయినా లింగం చేయించి ఒకసారి పూజించి దేవలోకమున 10,000 కల్పములు నివసిస్తారని శాస్త్ర ప్రవచనం. కట్టతో చేసిన శివలింగాన్ని అర్చిస్తే ధనం వస్తుంది. స్ఫటిక లింగాన్ని అర్చిస్తే కోరికలు తీరతాయి. రత్నం, పాదరసం, వెండి, బంగారు, ఇత్తడి, ఇనుము, రాయి తదితర లింగాలను అర్చిస్తే కూడా విశేష ఫలితాలుంటాయి. రాతితో చేసిన శివలింగం అయితే 4 అంగుళాలు మించి ఉండకూడదు. దానికన్నా పెద్దదాన్ని పూజించకూడదు. పార్థివ లింగాన్ని పూజించినా అంటే పుట్టమట్టితో అప్పటికప్పుడు చేసిన లింగాన్ని ఆయుష్మంతుడు ఇష్టమైన వరములను పొందొచ్చు కూడా. శ్రీమంతుడు, పుత్రవంతుడు, ధనవంతుడు, సుఖవంతుడు అవుతారు. ఇక శుచితో శుభ్రతతో నిత్యం శివార్చన చేసుకోండి. ఆయురారోగ్యాలను పొందండి.